Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం పల్లెపాడులో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ సందర్భంగా MLA వేమిరెడ్డి Prashanthi Reddy పాల్గొన్నారు. సైన్స్ ఫెయిర్స్ అనేది విద్యార్థుల్లోని క్రియేటివిటీ మరియు శాస్త్రీయ దృక్పథాన్ని వెలికితీసే గొప్ప వేదికలన్నారు. ఇందుకూరుపేట మండలం పల్లెపాడు డైట్ కళాశాలలో నిర్వహించిన జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను జ్యోతి ప్రజ్వలన చేసి ఆమె ప్రారంభించారు. అనంతరం ఆమె సివి రామన్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా MLA Prashanthi Reddy మాట్లాడుతూ మండల స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ చూపి జిల్లా వ్యాప్తంగా 366 స్కూల్స్ నుంచి వచ్చిన యువ మేధావులందరినీ ఒకే చోట చూడడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు రూపొందించిన పర్యావరణ పరిరక్షణ, వ్యవసాయంలో నీటి పొదుపు, కాలుష్య నివారణ, పునరుత్పాదక ఇంధనం తదితర అంశాలపై విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టుల గురించి తెలుసుకుని ఆమె ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, ఎంఈఓ సునీల్, ఎంఎస్ఎంఈ రాష్ట్ర డైరెక్టర్ రావేళ్ల వీరేంద్రనాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యార్థుల్ని విద్య ఒక్కటే కాకుండా ఇలాగా బయటకు వచ్చి వాళ్ళని రాబోయే తరానికి ఒక మారల్ వాల్యూతో కూడిన చదువులు అండ్ భావి తరాల సైంటిస్టులుగా అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతోమంది మన sir CV Raman, Jagadish Chandrabose, PJ Abdul Kalam లాంటి శాస్త్రవేత్తల్ని మీరందరూ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు మన అబ్దుల్ కలాం గారు చెప్తా ఉంటారు, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని చెప్పి. ఈ ఎగ్జిబిషన్లలో మీరు, మీ సైన్స్ ఫేర్లలో మీరు పెట్టిన ప్రాజెక్ట్స్లో మీరు బహుమతులు పొందొచ్చు, పొందకపోవచ్చు, కానీ మీరు పడ్డ శ్రమ వెనక మీరు నేర్చుకున్నది ఎంతో ఉంటుంది. అది ఇంకో 10 మందికి ఉపయోగపడేటట్టు మీరు రేపు దాన్ని వాళ్ళకి టీచ్ చేయగలరు. కాబట్టి జ్ఞానం అనేది మీరు ఎంత నేర్చుకున్నా గెలుపోటములతో సంబంధం లేకుండా అది మీలోనే ఇమిడి ఉంటుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడద్దు. అందరూ ఇలాగా పోటీ తత్వంతో ముందుకొచ్చి సైన్స్ ఫేర్ లాంటివి వాటిల్లో పాల్గొని రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలకి ఎదగాలని, ఉత్తమ పౌరులుగా మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దుతున్న మీ ఉపాధ్యాయులకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ ఇంకో కార్యక్రమం కూడా జరగబోతుందని చెప్పారు. వివిధ జిల్లా స్థాయి ఉపాధ్యాయ క్రీడాకారులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చారని చెప్పారు. జిల్లా స్థాయి స్టూడెంట్సే కాకుండా జిల్లా స్థాయి ఉపాధ్యాయులు కూడా ఇక్కడ వచ్చి ఈ క్రీడల పోటీలు పెట్టుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ నా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అలాగే పవిత్రమైన ఈ పల్లెపాడు గాంధీ ఆశ్రమం దగ్గర ఇక్కడ జరగడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.